Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం పన్నెండు పౌర్ణమిల పూజ గురించి ఇంతకుముందు ఒక వీడియో చేసుకున్నాం కదండి. సో ఇది రెండవ పౌర్ణమి పూజ అండి. ఈరోజు ఎలా చేశాను అనేటువంటిది ఇప్పుడు ఈ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. మనం ఈ పూజ చేసుకోవడానికి మార్నింగ్ ఈ విధంగా గడపకు పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని ఇంటి ముందు పసుపు కుంకుమలతో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకోవాలండి. వేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసుకోవాలి. తర్వాత మనం నిత్య పూజ చేసుకుంటాం కదండి, డైలీ నిత్య పూజ చేసుకునే దగ్గర అక్కడ కూడా దీపారాధన అనేటువంటిది చేసుకోవాలండి. ఈ ఈ ఈ మంత్ ఈ రెండో పౌర్ణమి పూజకి మొత్తము ఉపయోగించాల్సినటువంటి ఫ్లవర్స్ ఏంటంటే రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే గులాబీ పూలు. సో నేను అందుకని ఇక్కడ రెడ్ కలర్ వత్తితోనే దీపారాధన అనేటువంటి చేశానండి. ఇక్కడ మొత్తం రెడ్ కలర్నే ఉపయోగిస్తున్నానండి నేను మొత్తము. దాని యొక్క లీస్ట్ అనేటువంటిది నేను ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో ఉందండి. ఒకసారి ఆ లింక్ అనేటువంటి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అందులోకి వెళ్ళి మీరు చూసినట్లయితే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు దొరుకుతాయండి. మళ్ళీ నేను ఇంకొక మామూలుగా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా నేను షేర్ చేస్తానండి. ఇంకా ఈ పూజ చేసుకోవడానికైతే ఇంకా పొద్దున్నే దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకుని దాని మీద నేను రెడ్ కలర్ క్లాత్ అనేటువంటిది వేసానండి. దాని మీద పసుపు గణపతిని ఈ విధంగా అలంకరించుకొని అక్కడ అక్షంతలు, పసుపు కుంకుమ, గంధము, పూలు, వస్త్రము, కంకణము, తాంబూలము, వక్క పోకలన్నీ నేను సమర్పించానండి. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి రెడ్ కలర్ గాజులతో అలంకరించాను, రెడ్ కలర్ ఫ్లవర్స్, తామర గింజలతోటి అలంకరించాను. ఇంకా వస్త్రము, కంకణము ఏర్పాటు చేశాను అమ్మవారికి. ఇంకా ఈ పూజ అయితే నేను శ్రీశైలం వెళ్ళి వచ్చిన తెల్లారి, మేము ఫ్రైడే వెళ్ళాము ఫ్రైడే వెళ్ళాము సాటర్డే ఈవినింగ్ వచ్చేసాము. నెక్స్ట్ సండే రోజు ఈ పూజ అనేటువంటి చేసుకున్నానండి. ఇంకా హడావిడిగా అయిపోయింది. ఇక్కడ పూజకు మీరు అబ్జర్వ్ చేస్తున్నారండి, నేను వేరే ఏ కలర్ ఫ్లవర్స్ అయితే నేను వేయట్లేదండి, ఓన్లీ రెడ్ కలర్ ఫ్లవర్సే వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక అమ్మవారి రూపును ఏర్పాటు చేసుకున్నాను. ఇది రెడ్ కలర్ ఫ్లవర్ మీద పెట్టేసి అమ్మవారి రూపును ఏర్పాటు చేసుకున్నాను. ఇదంతా మార్నింగ్ చేసినటువంటి పూజ అండి. మార్నింగ్ షోడశోపచారాలతో అమ్మవారికి పూజ చేసి ఈవినింగ్ టైంలో మళ్ళీ నేను ఇలా మల్లెపూలతోటి అమ్మవారికి అలంకరించి ఇంకా ఈ రెడ్ కలర్ ఫ్లవర్లో అమ్మవారి రూపును పెట్టుకొని అమ్మవారికి కుంకుమార్చన అనేటువంటిది చేస్తానండి. సో ఇక్కడ అమ్మవారికి నేను రెడ్ కలర్ బ్లౌజ్నే సమర్పించుకున్నాను. ఇంకా ఇక్కడ ఫ్లవర్ మనకు నైవేద్యం కింద కదంబం పెట్టుకోవాలి. ఇక్కడ మనం పండు కిందనైతే దానిమ్మ కాయను మనం సమర్పించాలని, దానిమ్మ పండును, ఇంకా వేరే పండు అయితే సమర్పించాల్సినటువంటి అవసరం లేదు. సో నేను అవే సమర్పించాను అమ్మవారికి. ఇంకా లాస్ట్ టైం అయితే అమ్మవారికి చామంతి పూలతోటి పూజ చేశాను, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాను. ఇక్కడ ఈసారి నైవేద్యంగా దానిమ్మ పండ్లు, రెడ్ కలర్ బ్లౌజ్ను సమర్పించాను. ప్రసాద్ ప్రసాదం ఇక్కడ నైవేద్యం కదంబం అండి. దీన్ని ఎలా తయారు చేయాలనేది నేను ఇంకొక వీడియోలో చెప్తాను మీకు. ఓం శ్రీమాత్రే నమః అని కానీ, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని కానీ నూట ఎనిమిది సార్లు అయితే చదువుకోవాలండి. నేను ఇక్కడ నూట ఎనిమిది సార్లు ఫ్లవర్స్ తోటి అమ్మవారికి చదువుకున్నానండి జపమాలతోటి. తర్వాత కుంకుమార్చన కూడా చేశాను లలిత సహస్రనామం చదువుకుంటూ. తర్వాత ఇంకా కొబ్బరికాయ సమర్పించేసి ఇంకా అమ్మవారికి నీరాజనం ఇట్లా అన్నీ సమర్పించేసానండి. ఇంకా ఆత్మ ప్రదక్షిణ కూడా చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ అమ్మవారికి ఎంతో కొంత అమౌంట్ అయితే మనం ముడుపు కట్టుకోవాలి, లేదన్నా ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు అండి. ఇంకా నేనైతే ఒక బాక్స్లో ఫస్ట్ టైం ముడుపు కట్టాను. ఇంకా తర్వాత ఇంకా బాక్స్లో వేసాను కొంత అమౌంట్. తర్వాత మనకి పన్నెండు పౌర్ణమిల పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి ఎవరికన్నా ఉపయోగపడే విధంగా మనం వాళ్ళకు ఒక డ్రెస్, పేద పిల్లలకు కానీ పేదవాళ్ళకు కానీ అన్నదానమైనా చేయొచ్చు. లేదంటే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏదన్నా వస్తువు కానీ, ఏదైనా బట్టలు కానీ, అన్నం కానీ మనం పెట్టవచ్చు. ఫస్ట్ అయితే గోవులకైతే మనం పశుగ్రాసం కొనిచ్చే విధంగా అమౌంట్ ఉంటే సరిపోతుందండి. లేదు ఇంకా మేము పేద పిల్లలకు మేము దానం చేస్తాము అనుకుంటే మీరు అంత అమౌంట్లో కూడా మీరు దానం చేసుకోవచ్చు అండి. లడ్డూలు పెట్టాను కదా, ఇవి నేను శ్రీశైలం నుంచి తీసుకొచ్చినటువంటి లడ్డూలు అండి. కామాక్షి దీపాన్ని నేను ఇక్కడ అఖండ దీపంలాగా పెట్టుకున్నానండి. ఇందులో కూడా చూడండి ఎరుపు రంగు వత్తులు వేసానండి. ఇంకా అమ్మవారికి నేను గాజులు ఇక్కడ చిట్టి గాజులు అయితే గ్రీన్ కలర్లో నా దగ్గర ఉన్నాయండి, ఇంకా అవే వేసాను. ఇంకా రెడ్ కలర్ గ్లాసులో అయితే అమ్మవారికి ఈ విధంగా ఫోటోకి అయితే అలంకరించాను. ఇంకా నేను మామూలుగా దీపాలు ముట్టించినప్పుడు కూడా అమ్మవారికి అవి కూడా నేను రెడ్ కలర్ వత్తులనే ఉపయోగించానండి. సో అమ్మవారికి రెడ్ అక్షంతలతోనే నేను పూజ అయితే చేశాను. పసుపు, కుంకుమ, గంధం అక్షంతలు అయితే సమర్పించాను. ఇది జపమాల అండి, మీ దగ్గర లేకపోతే తెచ్చుకోవచ్చు అండి. నూట ఎనిమిది సార్లు మనం జపించుకోవడానికండి. ఈ పూజ చేయడం వల్ల మనకు ఏంటి యూజు అని చాలామందికి డౌట్ వస్తుందండి. ఏంటి అనేటువంటిది పక్కన పెడితే మీరు పూజ చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి మీ లైఫ్లో మీరు ఊహించినటువంటి మార్పు అయితే మొదలవుతుందండి.
నేను మొదలుపెట్టిన ఫస్ట్ మంత్లోనే నేను చూసానండి రిజల్ట్. అసలు నేను అది తర్వాత మీతో షేర్ చేసుకుంటాను ఏం జరిగిందన్న విషయము. ఇంకా ఆ ప్రాసెస్ అనేటువంటిది నడుస్తుంది, ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది ఆ ప్రాసెస్. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పూజ మొదలుపెట్టిన తర్వాత నా నా లైఫ్లో వచ్చినటువంటి మిరాకిల్స్ చేంజెస్ అనేటువంటి మీకు నేను చెప్తాను అండి. ఇంకా ఈ పూజ నేను ఫస్ట్ మంత్ ఈ పూజ చేశాను కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది కదమ్మం అని నేను రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకొని ఈ విధంగా కదమ్మం అయితే నేను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టానండి. అలాగే ఈ పౌర్ణమి రోజు మనము గడపకి అటు ఇటు రెండు దిక్కుల ఎరుపు రంగు వత్తులేసి దీపారాధన అయితే చేసుకోవాలండి. అక్కడ పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే నేను సమర్పించాను. Last time yellow colour flowers తోటి నేను దీపారాధన ఎల్లో కలర్ ఫ్లవర్స్ని పెట్టాను. ఎల్లో రంగు వత్తులను అయితే నేను అక్కడ పెట్టానండి. పౌర్ణమికి మనం కార్తీక పౌర్ణమికి దీపాలు అయితే ఏ విధంగా వెలిగించుకుంటామో పాజిబుల్ అయితే అలా వెలిగించుకోండి. ఇంకా నేనైతే గుమ్మానికి ఈ విధంగా ఇరు ఇరువైపులా పెట్టానండి. ఇంకా నేను అమ్మవారి దగ్గర ఇలా నిమ్మకాయలు రెండు పెట్టానండి. అది ఒకటి నేను ఇంట్లో హాల్లో వాటర్లో వేసి పెడతాను, వన్ మంత్ మొత్తం అలానే ఉంటుంది. ఇంకొకటేమో గుమ్మానికి కడతానండి. అది నెక్స్ట్ మంత్ మళ్ళీ మార్చేసి కొత్తది కట్టేస్తాను. ఇక్కడ నేను కంకణాలు చూపిస్తున్నాను కదా, మామూలుగా పసుపు మామిడాకులతోటి కంకణాలు తయారు చేసి అవి పొద్దున్నే పూజ చేసుకునేటప్పుడు అందరం కట్టేసుకున్నామండి. మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కంకణాలు అనేటువంటి ఈవినింగ్ పూజ లలిత సహస్రనామం కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఈ కంకణాలు అనేటువంటి మళ్ళీ నైట్ మేము అందరం ఇంట్లో వాళ్ళం కట్టేసుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇవి తీసేసి ఇవి కట్టుకొని మళ్ళీ పాతి అనేటువంటివి తీసేస్తామండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.